ఇది బర్మాజిగూడెం అమ్మ. బర్మాజిగూడెంలో శివాలయం ఉంది. శివాలయంలో కాలం నుంచి మేము కూడా చూడలేదు. ఆనాటి నుంచి కూడా అనుకున్న కోరికలన్నీ తీరుస్తాడు దేవుడు. చాలా వ్యక్తి గల దేవుడు శివలింగ శివాలయం శివయ్య స్వామి. ఎవరు ఏది కోరుకున్నా అది నెరవేరుతాది. మర్రి ఊడలల్లా ఉన్నాడు ఆయన. గుడి కట్టుకున్నట్టే ఆ మర్రి చెట్టు కూడా గుడి కట్టుకున్నట్టే ఉంది. గుడి కూడా ఉంది. చాలా మంచి దేవుడు. ఇది బర్వాజిగూడెంలో శివాలయం గుడి. మీరు ఏది కోరుకుంటే అది కోరిన కోరిక నెరవేరుతుంది. అందరికీ ధన్యవాదాలు.
నమస్తే, ఓం నమ శివాయ. మరి ఈరోజు మనము ఎంతో పురాతనమైన ఆలయంకి అయితే వచ్చేసాము. మరి ఈ ఆలయం చూస్తే మాత్రము మీరందరూ కూడా ఎప్పుడు వెళ్ళాలి, శివయ్య దర్శనం ఎప్పుడు చేసుకోవాలి మరి మీరందరూ కూడా అనుకుంటారు. మరి ఈ ఆలయం ఎప్పుడూ లేదండి, మేడ్చల్కు అతి సమీపంలో ఉన్నటువంటి బర్మాజిగూడలో ఈ ఆలయం ఉంటుంది. మరి ఈ ఆలయం కూడా ఒక మర్రి చెట్టు లోపట ఈ ఆలయం ఉంది. నిజమండి, మరి మర్రి చెట్టు లోపట ఈ ఆలయం ఉంది. ఆ బయట నుంచి చూస్తే మాత్రము మొత్తం చెట్టే ఉంటది, అక్కడ ఇక్కడ గుడి ఉంది అని కూడా ఎవ్వరికి కూడా తెలియదు. మరి ఆ చెట్టు లోపట మహాదేవుడు స్వయంభూగా ఒక మూడు వందలు నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన ఆలయం అని చెప్పుకోవచ్చు. మరి మీరందరూ కూడా ఇంతటి పురాతనమైన ఆలయాలు చూడాలి, మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరు ఇలాగే పూర్తి వీడియో చూస్తారు అని అనుకుంటున్నాను. మరి చూద్దామా? సరే పదండి, మరి చూద్దాము. మీరు కూడా నాతో పాటు రండి.
కదా, ఇది మొత్తము ఒకప్పుడు బావి ఉండనంట, నీళ్ళు అవన్నీ ఉండనంట పాతది. మరి ఇప్పుడైతే నీళ్ళైతే లేవు. మరి ఆలస్యం చేయకుండా ఆలయం లోపలికి వెళ్దామా? పదండి. మరి స్వామివారిని ఎప్పుడెప్పుడు చూడాలని అనిపిస్తుంది. నాతో పాటు మీరు కూడా రండి, వెళ్దాం. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అని అంటారు కదా, మరి శివుని ఆజ్ఞ ఉంది కాబట్టి నేను ఇక్కడ బర్మాజిగూడకు రావడం జరిగింది. మరి మీరందరూ చూస్తారు, చూడాలి అని చెప్పి కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి మనం ఆలయంకి దగ్గరలో ఉన్నాము. ఈ ఆలయం కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మేడ్చల్కు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. మరి ఈ ఆలయానికి రావడానికి కూడా ఈ వీడియోలో నేను ఆలయం యొక్క లొకేషన్ మెన్షన్ చేస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి మనం ప్రదక్షిణ చేసుకొని మనం ఆలయం లోపలికైతే వెళ్దాము. ఒక మెరాకిల్ ఆలయము అని మనం చెప్పుకోవచ్చు. మరి లోపలికైతే వెళ్ళినాక మాత్రం వెలుతురు అనేది మాత్రం ఏ మాత్రం ఉండదు. కిటికీలు అంటారు కదా, అవి మాత్రం ఏముండదు. ఒక చిన్న లైట్ మాత్రము లోపల వాళ్ళు అరేంజ్ చేసినట్టున్నారు. ఇంతకుముందే నేను వెళ్ళకముందే అయ్యప్ప స్వామి వాళ్ళు మాలలు వేసుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వాములు శివయ్యని పూజ చేసుకొని మరి వెళ్ళారంట. మరి లోపలికైతే మనం వచ్చేస్తాము. ఇక్కడే మనం చూడొచ్చు, ఆ వినాయకుడిని మనం చూడొచ్చు. ఇక్కడ పాదుకలు కూడా ఉన్నాయంట, అవి కూడా మనం చూసాం. చూస్తున్నారు కదా, ఈ పాదుకలంట. ఒక్కసారి మీరు చెక్ చేయండి, మొత్తం మనకు వేలరే కనిపిస్తున్నాయి. ఇది చాలా పురాతనమైన ఆలయం అని కూడా తెలుస్తుంది. మరి ఒకసారి మనం ఇలాగే మనము ఈ దీని లోపల ఒక్కసారి చూస్తున్నారు కదా, మనం పైన మాత్రం చూస్తే మాత్రము శ్రీచక్రం అని అంటారు కదా, ఇలా ఉన్న ఆలయాలు మాత్రం చాలా ఓల్డ్ పాత ఆలయాలు అని అంటారు మన పెద్దవాళ్ళు. ఇలాంటి ఆలయాలను దర్శించుకున్న చాలా పుణ్యం వస్తుంది అని అంటారు. మీరందరూ కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి పాత ఆలయాలు మన వీడియో ద్వారా చూసినా లేక మీకు వీలుంటే అక్కడికి వెళ్ళి స్వామివారిని పూజ చేసుకున్న చాలా పుణ్యం కూడా వస్తుంది. ఒకసారి మనం అభిషేకించుకుందాము. శివయ్యకు కాస్తని నీళ్లు పోస్తే చాలు, చాలా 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 సంతోషపడతాడు. అతనికి ఏం అవసరం లేదు. ఆ భోలా శంకరునికి మనస్ఫూర్తిగా మనం ఏదైనా కోరిక ఉన్నా ఏదైనా సమస్య ఉన్నా చెప్తే మాత్రం ఖచ్చితంగా తీరుస్తాడని చెప్పి చాలామంది భక్తులు కూడా చాలామంది నమ్మ నమ్ముతారు, నమ్మకం కూడా పెట్టుకుంటారు. మరి మీరందరూ కూడా ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు చూడాలి అని నేను ఇక్కడికైతే రావడం జరిగింది.
చూసారు కదా, మహాదేవుని దర్శనం మనం అందరం కూడా చేస్తున్నాము. ఇక్కడ చూస్తే మాత్రం చెట్టే ఉంది, శివాలయం ఎక్కడ ఉంది అని నేను అనుకున్నాను ఫస్ట్. మరి ఇక్కడికి రాగానే ఆ నందీశ్వర చూసాను. అలాగే కొంచెం లోపలికి వస్తే మరి స్వామివారి దర్శనం కూడా మరి కలిగింది. ఈ ఆలయం కూడా మరి చాలా చాలా పురాతనమైన ఆలయం అంట. ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అయితే తెలియదు. మరి ఇక్కడ స్వయంభూగా స్వామివారు వెలిసారు. ప్రాచీనమైన ఆలయాలు అంటేనే ఒక మెరాకిల్ ఆలయంగా చెప్పుకోవచ్చు. కోరిక ఉన్న మరి ఏదైనా సమస్య ఉన్నా స్వామివారికి విలపిస్తే తప్పకుండా స్వామివారు తీరుస్తారంటే చాలా మంది భక్తులు కూడా నమ్ముతారంట. మరి మీరందరూ కూడా ఏదైనా కోరిక ఉంటే ఈ ఛానల్ ద్వారా కూడా మీరు కోరుకోండి. వీలుంటే ఇక్కడికి వచ్చే ప్రయత్నం అయితే మీరందరూ కూడా చేయండి. ఆ వినాయకుడిని చూడొచ్చు, మరి స్వామివారు పాదుకలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. స్వామివారి పాదుకలు కూడా ఎక్కడ కనపడవు. వారి పాదుకల దర్శనం కూడా మనం చేసుకుందాము.
మరి ఒక భక్తుడు కూడా ఇక్కడ ఉన్నాడు, వారితో కూడా కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి స్వామివారి పాదుకలు చూసే భాగ్యం కూడా మనందరికీ కలుగుతుంది. ఓం నమః శివాయ. నమస్తే అన్న.
ఇది అదే ఇది ఒకటి, అదొకటి.
ఇది ఒకటే.
నమస్తే, నా పేరు నాగేశ ఎర్రం నాగేశ. మేము ఇక్కడనే ఉంటాము, బర్మాజిగూడెం ఏరియాలో. ఇక్కడ శివాలయ గుడి ఉన్నది మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి. అయితే మేము చిన్నగా ఉన్నప్పటి సంది కూడా ఇక్కడ దేవుని బాయ్ అని అంటారు. అందులో ఆ శివాలయ గుడి ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ బయటికి వెళ్ళి చూస్తే ఏమి కనపడదు, చెట్టు కనపడుతుంది. లోపల పోయి చూస్తే శివుడు ఉంటాడు, శివుని పాదాలు ఉంటాయి, వినాయకుడు ఉంటాడు. అది చాలా అనుకున్న కోరికలు కూడా ఆ శివుడు తీర్చుకుంటాడు. గుడి ఇక్కడ ఉన్నట్టుగా మీకు అందరు కూడా తెలియదు. ఇక్కడ తెలుసుకొని కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళగలరు. నమ్ముకుంటే దేవుడు అందిస్తాడు. ధన్యవాదాలు.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మనం అందరం తెలియదు. మరి ఇంతటి ప్రాచీనమైన ఆలయం చూస్తున్నాము, చూడగలుగుతున్నాము. మరి మీరందరూ కూడా మహాదేవుని దర్శనం చేసుకున్నందుకు కూడా చాలా సంతోషము. మహాదేవుని ఆశీర్వాదాలు మీ అందరిపైన మా పైన కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా ఎప్పుడు ఇలాగే నా ఛానల్ పైన ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయంతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఓం నమః శివాయ.